నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ ను ప్రజలు గమనిస్తున్నారు. హరీష్ రావు. జిల్లాలో భూ సమస్య లేకుండా చేయటమే రెవెన్యూ సదస్సుల లక్ష్యం. జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. ప్రాజెక్టు పనుల భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేయాలి. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. హరీష్ రావుకు దబాయించడమే తెలుసు. 10 ఏళ్లు బీఆర్ఎస్ విధ్వంసం చేసింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీఆర్ఎస్ రోజుకో వేషం డ్రామా అవసరమా? మంత్రి పొన్నం ప్రభాకర్. నిర్దేశిత గడువులోగా సీఎంఆర్ రైస్ డెలివరీ పూర్తి చేయాలి. అదనపు కలెక్టర్ పి శ్రీనివాస్ రెడ్డి. కేటీఆర్ కు కౌశిక్ రెడ్డికి Telangana assembly speaker strong warning. Telangana film development corporation chairman గా దిల్ రాజు ప్రమాణ స్వీకారం. మండు టెండలో మధ్యాహ్న భోజనం తింటున్న విద్యార్థులు. హైదరాబాద్ ధర్నాల పేరుతో రోడ్లపై సర్కస్ ఫీట్లు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డిపై డైవర్షన్ పాలిటిక్స్ ను ప్రజలు గమనిస్తున్నారని మాజీ మంత్రి బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడారు. ఆదాని ప్రపంచం ముందు భారతదేశం పరువు తీశారని రేవంత్ రెడ్డి అంటున్నారు. అదానితో చేతులు కలిపి సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ పరువు తీయలేదా అని విమర్శించారు. తెలంగాణ వివిధ సంస్థల ఏర్పాటు కోసం ఆదానితో సీఎం రేవంత్ రెడ్డి 12,400 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు చేసుకున్నారు. 100 కోట్లు ఎలా వాపస్ ఇచ్చావో 12,400 కోట్ల ఒప్పందాలు కూడా రద్దు చేసుకోమని నిజాయితీని నిరూపించుకోవాలన్నారు. బయట కుస్తీ లోపల దోస్తీ అన్నట్టుంది రేవంత్ రెడ్డి వ్యవహారం అన్నారు. ఇక రామన్నపేటలో డ్రైపోర్టుకు అనుమతినిస్తే అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీకి కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతినిచ్చింది. దాదాపు 12 గ్రామాల ప్రజలు సిమెంట్ ఫ్యాక్టరీల వల్ల కలసమవుతుందని ఆందోళన చెందుతున్నారు. అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ కోసం పోలీసులను పెట్టి ఆందోళనకారులను అణిచివేస్తున్నారు. పోలీస్ పహారా మధ్య పబ్లిక్ హియరింగ్ నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. అదాని సంబంధాలపై అసెంబ్లీలో చర్చ పెట్టాలని భారత్ డిమాండ్ చేస్తోంది అని హరీష్ రావు విమర్శించారు. పీలేరు నియోజకవర్గం కలిగిరి మండలం పారపట్ల గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో కలిగిరి మండల తహసీల్దార్ ఆధ్వర్యంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రంలో భూ సమస్యలు లేకుండా చేసేందుకే రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సులో తహసీల్దార్, వీఆర్ఓ, సర్వేయర్, ఎండోమెంట్స్, అటవీ తదితర శాఖలకు చెందిన అధికారులందరూ పాల్గొని పరిష్కారం చూపే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పారపట్ల గ్రామానికి సంబంధించి మొత్తం 28 భూ సమస్యలు వచ్చాయని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని తెలిపారు. వెంటనే పరిష్కారం అయ్యే సమస్యలకు సదస్సు జరిగిన రోజే పరిష్కారం చూపిస్తామని, కొన్ని సమస్యలకు నోటీస్ ఇచ్చి పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, మరికొన్ని సమస్య పారపట్ల గ్రామంలో రీసర్వే పూర్తయిందని, రీసర్వే అనంతరం కొంతమంది రైతులు భూమి తక్కువగా నమోదైందని ఆర్జీ సమర్పించారని, అటువంటి సమస్యలకు పరిష్కారం చూపాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని, ఏ గ్రామంలో అయితే సదస్సు నిర్వహించబడుతుందో ఆ గ్రామ ప్రజలు రెవెన్యూ సదస్సును వినియోగించుకుని తమ భూ సమస్యలను పరిష్కారం చేసుకోవాలన్నారు. రెవెన్యూ సదస్సులో భూ సమస్యల పరిష్కారం చేయటమే కాకుండా రెవెన్యూ సేవలను ఉచితంగా అందిస్తున్నామని, వాటికి కూడా సదస్సు జరిగే రోజు వినియోగించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
1B వచ్చింది, పాస్బుక్లు ఇస్తారులే. కొత్త గవర్నమెంట్ ఎవరి బొమ్మలు లేకుండా రాజముద్ర వేసి ఇస్తుంది. జర టైం పడుతుంది, 2 నెలలు ఆగాలి, ఓకేనా? సరే, 1B వస్తే చాలు, ఎటు పోదు. ఎందుకు అవ్వదు రిఫ్లెక్ట్? వాళ్ళు రెబ్లాండే వాళ్ళు కూడా చూసేది. రండి, ఏమమ్మా AW2 that రాస్తా, you can ఇవాళ చేసి that will be good. ఏంటిది అమ్మా?
జిల్లాలో చేపడుతున్న వివిధ ప్రాజెక్టుల భూసేకరణ పనులను త్వరితగతిన పూర్తి చేసేలా అధికారులు చర్యలు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. బుధవారం కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో అధికారులతో వివిధ ప్రాజెక్టు భూసేకరణ పురోగతిపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. National highway 365 BG Khammam Devarapalli green ఫీల్డ్కు package 1, 2, 3లకు సంబంధించి 1358.1650 ఎకరాల భూసేకరణకు గాను 1292 నుంచి 1825 ఎకరాలకు అవార్డు పూర్తి చేసినట్లు, నేషనల్ హైవే ద్వారా 362.17 కోట్ల పరిహారాన్ని డిపాజిట్ చేసినట్లు ఆయన అన్నారు. ఇక 355.85 కోట్ల నష్టపరిహారం రైతుల ఖాతాలకు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. దంసాలపురం వద్ద ఎంట్రీ, ఎగ్జిట్ కి కావలసిన భూసేకరణ ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ప్రాజెక్టుల వారీగా చేయాల్సిన భూసేకరణ పూర్తి చేసింది, ఇంకానూ చేయాల్సింది, కోర్టు కేసులో ఉన్నది తదితర అంశాలపై కలెక్టర్ అధికారులకు సూచనలు చేశారు. సీతారామ ఎత్తిపోతల పథకం ఏన్కూరు లింక్ కాల్వ మిగులు భూసేకరణ పూర్తిపై దృష్టి పెట్టాలన్నారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా చేపడుతున్న పనుల భూసేకరణకు రెవెన్యూ సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. భూసేకరణ చేసిన ప్రాజెక్టులకు సంబంధించి పనుల అంతరాయం జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో అదనపు collector P Srinivasa Reddy, national highway PD Ramanjaneyareddy, ఆర్ఎన్బిఎస్ఈ హేమలత, ఆర్డీఓలు Narasimharao, Rajender, irrigation, national highway అధికారులు తదితరులు పాల్గొన్నారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ విధ్వంసం చేసింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ తెలంగాణలో 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలన విధ్వంసం చేసిందని, ఉప్పల్ ఫ్లైఓవర్ను 6.5 ఏళ్లైనా పూర్తి చేయలేదని, 7 కిలోమీటర్ల పిల్లర్స్ వేసి స్లాబ్ వేయకుండా వదిలేశారని మంత్రి ఆరోపించారు. ఆనాడు పైసలు వచ్చే కాళేశ్వరం మీద తప్ప రోడ్డు మీద బీఆర్ఎస్ కు ధ్యాస లేదని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి kcr ఫామ్ హౌస్ కే అన్ని వైపుల నుంచి 700 కోట్లతో రోడ్లు వేసుకున్నారని విమర్శించారు. విజయవాడ హైవేను 6 లైన్ రోడ్డుగా మార్చేందుకు సిద్దమవుతుందని, అప్పుడు ప్రశాంత్ రెడ్డి మంత్రిగా పనిచేసి ఉంటే ఇప్పుడు మాకు పని ఉండేదా అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నించారు. హరీష్ రావుకు దబాయించడం మాత్రమే తెలుసని, కుళ్లిపోయే కాళేశ్వరం కట్టి కమిషన్ తీసుకోవటం తెలుసునని, 1,00,000 కోట్లు విలువ చేసి ఓఆర్ఆర్ను అమ్ముకున్నారని ఆరోపించారు. వచ్చే మార్చి నాటికి భూసేకరణ పూర్తి చేసి రీజనల్ రింగ్ రోడ్డు పనులు ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. బుధవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డి జిల్లాలోని మిల్లర్లు, రెవెన్యూ సంబంధిత అధికారులతో సీఎంఆర్ రైస్ యాసంగి డెలివరీపై సమీక్షించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో 2023-24 వానాకాలం పంట కింద 80,903 మెట్రిక్ టన్నుల సీఎంఆర్ రైస్ డెలివరీకి గాను 69,592 మెట్రిక్ టన్నుల రైస్, యాసంగి పంటకు సంబంధించి 14,757 మెట్రిక్ టన్నుల ధాన్యం డెలివరీకి గాను 7,743 మెట్రిక్ టన్నుల రైస్ డెలివరీ చేయడం జరిగిందని, వానాకాలం యాసంగి కలిపి జిల్లాలోని రైస్ మిల్లర్లు మరో 18,324 మెట్రిక్ టన్నుల సీఎంఆర్ రైస్ డెలివరీ చేయాల్సి ఉందని, వీటిని ప్రభుత్వ నిర్దేశిత గడువులోగా అందించాలని అన్నారు. నాణ్యత లేని ధాన్యం ఉంటే రైస్ మిల్లులు తీసుకోవద్దని, అంతే తప్ప ఎటువంటి కోతలు విధించడానికి వీల్లేదని అన్నారు. ఏదైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఖమ్మం జిల్లాలో నాణ్యమైన రైస్ పండుతుందని అన్నారు. ధాన్యం తూర్పురా పట్టాల్సిన అవసరం ఉంటే తప్పనిసరిగా చేస్తామని, తూర్పురా పట్టకుండా రైస్ మిల్లులకు ధాన్యం తరలిస్తున్న కొనుగోలు కేంద్రాల వివరాలు అందించాలని సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని అదనపు కలెక్టర్ తెలిపారు. ధాన్యం రవాణాకు సంబంధించి ఏ వాహనాలు ఏ సెంటర్కు రైస్ మిల్లులకు అలౌ చేస్తున్నామో పక్కా సమాచారం ఉండాలని, రైస్ మిల్లర్, కొనుగోలు కేంద్రాల ఇన్ఛార్జ్, రవాణా కాంట్రాక్టర్ సమన్వయంతో పనిచేస్తూ రవాణాకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా పౌర సరఫరాల అధికారి చందన్ కుమార్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ జి శ్రీలత, మిల్లర్లు, డిప్యూటీ తహసీల్దార్లు, ఆర్ఐలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ కౌశిక్ రెడ్డికి Telangana assembly speaker strong warning ఇచ్చారు. తెలంగాణ హైదరాబాద్లోని అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీలో సహజంగా శాంత స్వభావంతో స్పీకర్ విధులు నిర్వహించే గడ్డం ప్రసాద్ బుధవారం నేటి సమావేశాల సందర్భంగా ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ఆటో డ్రైవర్ల సమస్యలపై బీఆర్ఎస్ వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించిన సందర్భంగా ఆటో డ్రైవర్ల సమస్యలపై సభలో అధికార ప్రతిపక్షాల మధ్య చర్చ పరస్పర విమర్శలతో సభ వేడెక్కింది. ఈ సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేవీపీ, వివేకానంద, కౌశిక్ రెడ్డి, కేటీఆర్లు ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వివేకానంద వ్యాఖ్యల పట్ల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయగా వాటిని రికార్డుల నుంచి తొలగిస్తానని స్పీకర్ ప్రసాద్ ప్రకటించారు. ముఖ్యంగా BRS working president KTR, MLA Kaushik రెడ్డిని స్పీకర్ హెచ్చరించారు. సభా నిబంధన ప్రకారం నడుచుకోవాలని సూచించారు. Telangana film bed corporation chairman గా దిల్ రాజు వెంకటరమణారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఉదయం ఆయన ఛాంబర్లో ప్రత్యేకంగా పూజలు నిర్వహించి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు దిల్ రాజు. టీఎఫ్టీసీ చైర్మన్ గా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. తెలుగు సినిమాకి పూర్వ వైభవం తీసుకురావాలి, అందుకు అందరి సహకారం అవసరమన్నారు. తెలంగాణ సంస్కృతి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. తెలుగు సినీ పరిశ్రమ మద్రాసు నుంచి వచ్చిన తర్వాత గుర్తింపు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా తెలుగు పరిశ్రమ ఇంకా అభివృద్ధి చెందాలి. టీఎఫ్డీసీ చైర్మన్ గా నాపై చాలా బాధ్యత ఉంది. ఫిలిం ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేస్తా. సినీ పరిశ్రమలోని అన్ని విభాగాలకు సమస్యలతో పాటు డిస్ట్రిబ్యూటర్స్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. మండుటెండలో మధ్యాహ్నం భోజనం తింటున్న విద్యార్థులు ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో 250 మందికి పైగా విద్యార్థులు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం తింటున్నారు. గత ప్రభుత్వ ఆలయంలో మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా డైనింగ్ హాల్ మంజూరై గోడలు కూడా కట్టారు. ఇంతలోనే కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రావడంతో పనులు నిలిచిపోయాయి. దీంతో తినడానికి కనీసం నీడ కూడా లేకపోవడంతో విద్యార్థులందరూ మండుటెండలో మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు. బీఆర్ఎస్ రోజుకో వేషం డ్రామా అవసరమా అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. తెలంగాణ శాసనసభ సమావేశాలకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రోజుకో వేషంలో వస్తూ రోజుకో డ్రామా చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓ రోజు రాహుల్ గాంధీ, అదాన్ని బాయ్ బాయ్ అని వారిద్దరి బొమ్మలు ముద్రించిన టీషర్ట్ వేసుకుని శాసనసభకు రాబోతే పోలీసులు వారిని అడ్డుకున్నారు. లగచర్ల రైతు హిరియా నాయక్ బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్లటాన్ని నిరసిస్తూ మంగళవారం అందరూ నల్ల దుస్తులు, చేతులకు బేడీలు ధరించి శాసనసభకు వచ్చారు. ఇవాళ ఆటో డ్రైవర్ యూనిఫామ్, కాకి చొక్కాలు ధరించి ఆటోలో శాసనసభకు చేరుకున్నారు. BRS party working president KTR స్వయంగా ఆటో రిక్షాని నడిపిస్తూ కొంతమంది ఎమ్మెల్యేలతో శాసనసభకు చేరుకున్నారు. వారందరూ ప్లకార్డులు పట్టుకుని ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, వారి సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ శాసనసభలోకి ప్రవేశించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు శాసనసభ సమావేశాలు అంటే చాలా చులకనగా భావిస్తున్నట్లున్నారన్నారు. అందుకే రోజుకో వేషం వేసుకుని వచ్చి శాసనసభలో డ్రామాలాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లు అధికారంలో ఉండి ఏనాడైనా ఆర్టీసీ కార్మికులు, ఆటో డ్రైవర్ల గోడు విందా? కనీసం వారి సమస్యలేంటో బీఆర్ఎస్ పార్టీకి తెలుసా? అప్పుడు పట్టించుకోకుండా ఇప్పుడు ఆటో డ్రైవర్ల కోసం ముసలి కన్నీళ్లు కార్చుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పుల భారం ఎక్కువగా ఉండటం వల్లే ఆటో డ్రైవర్లకు ఇస్తామన్నా 12,000 ఇవ్వలేకపోయామని, వచ్చే ఏడాది తప్పకుండా ఇస్తామని చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ విదేశాలకు వెళ్లిన మహిళ పంపిన వీడియోను చూసి బాధ్యతగా ఆమెను ఇండియాకు తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏజెంట్ చేతిలో మోసపోయి ఇక్కడ చాలా కష్టంగా బతుకుతున్నానని, నన్ను ఇండియాకు తీసుకువెళ్లకపోతే చావే శరణ్యమని అనుకున్నానని, నేను ఇండియాకు తీసుకురావడానికి ప్రయత్నించిన కార్మిక శాఖ మంత్రికి అలాగే ఇందులో భాగస్థులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
గల్ఫ్ బాధితురాల్ని క్షేమంగా తీసుకురావడం జరిగింది. Ganta Deepti wife of Trimurthulu doctor BR Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామానికి చెందిన దీప్తిని గత నెల అక్టోబర్లో బెహ్రిన్ వెళ్ళటం జరిగింది. అక్కడ అనేక కష్టాలు పడి ఒక వీడియో మెసేజ్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ చేయటం, వెను వెంటనే బెహ్రిన్ ఎంబాసీ ద్వారా ఎంబాసీకి మాట్లాడటం, ఆ అమ్మాయి క్షేమంగా ఈరోజు రావటం జరిగింది. మరి అందరూ గమనించవలసిన విషయం, కరోనా అయిన తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఎక్కడా కూడా ఉపాధి అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఏజెంట్ల మాటలు నమ్మి మీరెవ్వరూ కూడా బయట దేశాలకి ప్రయాణించొద్దు. ఏజెంట్లు 100కి 50% మోసాలకు లోనవుతూ ఉన్నారు ఏజెంట్ల వల్ల. ఈ అమ్మాయి కూడా ఏజెంట్ వల్లే మోసపోయింది. ఆ ఏజెంట్ మీద కేసు కట్టడం, ఎఫ్ఐఆర్ కూడా అవటం జరిగింది. త్వరలోనే అతన్ని పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా ఇతర దేశాలకు వెళ్తున్నప్పుడు పూర్తి జాగ్రత్తలు తీసుకోండి. ఏదైతే ఈ తప్పుడు ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అందులో ఉపేక్షించేది ఏమాత్రం లేదు. దయచేసి మనందరం కూడా మన బాధ్యతగా అందరికీ తెలియజేద్దాం. ఈ ఏజెంట్లు మాత్రం నమ్మవద్దు, పూర్తి స్థాయిలో మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ దీని మీద పూర్తి అవగాహనతో మీ యొక్క బంధువులు అక్కడ ఉంటే మాత్రం వెళ్ళండి తప్ప ఈ ఏజెంట్ల ద్వారా వెళ్ళి సరిసగం మోసాలు జరుగుతున్నాయి. మరి దీప్తి అనే అమ్మాయి గత నెల అక్టోబర్ నుంచి అష్ట కష్టాలు పడి మరి ఏదో వీడియో మెసేజ్ వల్ల మా అదృష్టం బాగుండి అది మా కంట మీద మా కంట పట్టడం, వాళ్ళ కుటుంబీకులతో మాట్లాడి మరి అలాగే లోకేష్ గారితో మాట్లాడి కూడా ఈరోజు ఈ అమ్మాయి ఇక్కడికి రావడానికి మా వంతు కృషి చేసాం. సంతోషం, వాళ్ళు కుటుంబ సభ్యుల అదృష్టం క్షేమంగా తిరిగి వచ్చింది. మిగతా వాళ్ళు మాత్రం అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఓకే, ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం ఆగండి.
గట్టిగా మాట్లాడు మా హాస్పిటల్. ఓకే.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు గంటా దీప్తి. మాది వచ్చి అంతర్వేదికర, సఖినేటిపల్లి మండలం. నేను అక్టోబర్ నెల 24వ తారీఖున బహ్రెయిన్ ప్రాంతం వెళ్ళడం జరిగింది. ఏజెంట్ అయితే కేత శ్రీనివాసరావు, అక్కడైతే మట్టడి రాజుబాబు, హసీనా. నేను ఏజెంట్లు నమ్మి వెళ్ళాను. అయితే వారు చాలా మోసం చేశారు నన్ను. నాకు ఇక్కడ ఒక పని చెప్పారు. ఇక్కడైతే కేవలం సింగిల్ బిల్డింగ్, ఒక బేబీని చూసుకోవటం అని చెప్పారు. అక్కడ నాకు 4 అంతస్తుల బిల్డింగ్లో తీసుకెళ్ళి పెట్టారు. పైన సమస్తము నేనే కింద నుంచి అన్ని మోసుకోవాలి. లిఫ్ట్ ఉండదు, ఏమీ ఉండదు, భోజనం అయితే సరిలేదు. నేను చాలా సఫర్ అయిపోయాను అక్కడ, చాలా బలహీనం అయిపోయాను. ఆ యొక్క పని ఒత్తిడిలో నేను చాలా నలిగిపోయాను. అక్కడ చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి సమయంలో నాకు మరలా తిరిగి ఇండియా రావడానికి నాకైతే మార్గం ఏం కనిపించలేదు. అలాంటి సమయంలో మంత్రి గారు సుభాష్ సార్ గారి గురించి నేను విని వెంటనే వీడియో చేసి పంపడం జరిగింది. ఆ యొక్క వీడియో చూసిన వెంటనే సారు స్పందించి నన్ను ఆ యొక్క అధికారులతో మాట్లాడి నన్ను ఇండియా రప్పించడం జరిగింది. నాకు ఇంత హెల్ప్ చేసిన సుభాష్ సార్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ సార్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మీ వాళ్ళ bulletin updates keep watching Sravya TV.